బులెటిన్లో డీటెయిల్ చూస్తే అన్నమయ్య జిల్లా పొత్తిపిలో ఉద్రిక్తత నెలకొంది. వినాయకుడి నిమజ్జనం సందర్భంగా గ్రామంలో ఊరేగింపు చేపట్టారు. ఈ ఊరేగింపులో ఓ వర్గాన్ని మరో వర్గం అడ్డుకుంది. డప్పులు వాయిద్యాలు ఆపాలని ఓ వర్గంపై మరో వర్గం దాడికి ప్రయత్నించింది. దీంతో ఓ వర్గం నందలూరు పోలీసులను ఆశ్రయించింది. తమపై దాడి చేశారని ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
దేవుడు వినాయకుని పెట్టుకున్నాము. ఇక్కడ నిమజ్జనము 9 రోజులు చేసుకోవాలని నిర్ణయించుకున్నాము. 9 రోజుల తర్వాత పిల్లలు సంతోషంగా అంతా ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా ఎంజాయ్గా చేసుకున్నాము. ఎంజాయ్ చేసుకొని ఊర్లోంచి గ్రామంలోంచి పోవాలా దేవుడు, వాళ్ళ దేవుడు పోంది మా దేవుడు పోకూడదని మా పిల్లకాయల మీద కొట్టడానికి వచ్చి బొమ్మను నిలేసినారు. బొమ్మ నిలేసి ఇంక గ్రామంలో మాకు తెలీదు, అంతా 10 మంది పిల్లకాయలు ఉన్నారు. 10 మంది పిల్లకాయలు ఇంకా వాళ్ళు ఊరి పేరు అంటారు. మేము పోయినాం. మేము పోయేతలకి వాళ్ళంతా గొడవలు చేస్తున్నారు. మన ఊళ్ళో పిల్లకాయలు, మేము ఎస్సీ కులం. ఇంకా గొడవ చేస్తుంటే మేము పోయి ఏమైనా ఏం జరిగిందంటే బొమ్మను నిలేసినారు, పోనీయడం లేదు, మా బొమ్మ పోయిందాక మీ బొమ్మ పోయేదానికి లేదని గొడవలు దిగినారు. మేము ఎస్సీ వాళ్ళం, మాలోళ్ళం. వాళ్ళు కాపోళ్ళ, వాళ్ళు కాపోళ్ళు. గొడవ జరిగే తలకి సరేనని చెప్పి మేము ఆడ మా పోయి మా పిల్లకాయలను కాపాడుకొని వాళ్ళని కొట్టనీయకుండా మేమే సర్దుకొని వచ్చేసినాం. కానీ ఈరోజు ఇదే జరిగింది. రేపు ఒంటిగా తిరుగుతూ ఉంటారు, పిల్లకాయలైనా ఏమైనా చేస్తారు. మాకు భయం. మా పిల్లకాయలకి ఏం జరిగినా వాళ్ళే బాధితులు, వాళ్ళదే బాధ్యత. నా పిల్లకాయలకు ఒంటిగా తిరిగిన వాళ్ళు చంపనైనా చంపుతారు వాళ్ళు. దయచేసి గవర్నమెంట్ మాకు న్యాయం చేయాలా.
అర్జునవాడ మేము దేవుణ్ణి పెట్టుకున్నాము, ఊరేగింపు చేసుకున్నాము. మా బొమ్మ పోయిందాక మీ బొమ్మ పోయేదానికి లేదని మా పిల్లల్ని కట్టడి చేసినారు. వాళ్ళ మీదకి రాడ్లు చెప్పులు అవి ఎత్తుకొని వచ్చినారు. ఎందుకు ఎత్తుకొని వచ్చినారని మేము అడిగిన దానికి ఈ మాదిరిగానని చెప్పని మాట్లాడినారు. మేము పోయినాం, కేసు పెట్టినాము. వాళ్ళు కూడా మీరు రాజీకి రండి అని చెప్పి పోయినారు. అది మాకు కుదరదు, మా పిల్లలకి ఏం జరిగినా వాళ్ళే హామీ, అట్లయితే చూడండి, లేకుండా మాకు ఏదన్నా న్యాయం జరపమని మేము అడుగుతున్నాం సార్. మాకు అంతకు మించి మాకేమి లే. ఒక చచ్చిపోయిన మనిషిని ఎత్తుకొని పోయేదానికి అర్హత లేదు. మాకు ఆ దావ అన్నిటికీ అదే దావన పోవాలా, అదే దావన రావాలా. మాకు పోయేదానికి వచ్చేదానికి దావ చూపమని న్యాయం కావాలని కోరుతున్నాం.
ఇటు అన్నమయ్య జిల్లా పొత్తిపిలో ఉద్రిక్తత నెలకొంది. వినాయకుడి నిమజ్జనం సందర్భంగా గ్రామంలో ఊరేగింపు చేపట్టారు. ఊరేగింపులో ఓ వర్గాన్ని మరో వర్గం అడ్డుకుంది. డప్పు వాయిద్యాలు ఆపాలని ఓ వర్గంపై మరో వర్గం దాడికి ప్రయత్నించింది. దీంతో ఓ వర్గం నందలూరు పోలీసులను ఆశ్రయించారు. తమపై దాడి చేశారని ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ లైవ్ ద్వారా అందిస్తారు. సుధీర్,
Yeah, good evening Ravi. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలో ఉన్నటువంటి పొత్తపి గ్రామంలో ఇవాళ దళితులపై పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున కూడా దాడి చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఏదైతే గణేశుని నిమజ్జనం సమయంలో కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి హరిజనవాడకు సంబంధించినటువంటి కొంతమంది దళితులు కూడా పూర్తి స్థాయిలో కూడా డప్పు వాయిద్యాలు అలాగే పటాకుల మోతతో అలాగే పూర్తి స్థాయిలో కూడా అంగరంగ వైభవంగా వెళ్తున్న పరిస్థితి అయితే అక్కడ ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి మరో వర్గం కూడా ఏదైతే దళితులు చేసినటువంటి డప్పు వాయిద్యాలు అలాగే పటాకులు కూడా పూర్తి స్థాయిలో కాల్చకూడదు అంటూ కూడా హుకుం జారీ చేయడం జరిగింది. అయితే వాళ్ళపైన కూడా తీవ్ర స్థాయిలో కూడా దాడి చేయడం జరిగింది. అయితే ఈ దాడిలో దాదాపు మనం చూసుకుంటే కనుక ఏదైతే దళితులకు సంబంధించినటువంటి దాదాపుగా నలుగురికి సంబంధించినటువంటి వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున గాయాలు కావడం జరిగింది. అయితే హుటాహుటిన ఇక్కడ ఉన్నటువంటి దళితులందరూ కూడా ఏదైతే అక్కడి నుంచి తమను కొడుతున్నారన్న నేపథ్యంలో కూడా వీళ్ళందరూ కూడా ఏదైతే నెందలూరులో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కు పరిగెత్తుకుంటూ వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ పోలీసులు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక కేవలం దళితులు అనే నేపథ్యంలో కూడా అక్కడ పోలీసులు అయితే కనుక పూర్తిస్థాయిలో దళితులపై దాడి జరుగుతున్న నేపథ్యంలో కూడా అక్కడ మనం చూసుకోవచ్చు ఏదైతే కొంతమంది వ్యక్తులకు కూడా పూర్తిస్థాయిలో రక్త గాయాలు కూడా కావడం జరిగింది. అలాంటి వ్యక్తులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెడితే కనుక పూర్తిస్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా కేసు నమోదు చేయని పరిస్థితి అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇక్కడ ఏదైతే పొత్తపి గ్రామంలో కూడా అక్కడ ఉన్నటువంటి వర్గం అయితే పూర్తిస్థాయిలో కూడా దళితులపైన అయితే హుక్కు జారీ చేయడం జరిగింది. అయితే ఎవరైనా తమ బంధువులు కానీ తమ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా చనిపోతే కనుక తమ గ్రామం నుంచి తీసుకువెళ్ళకూడదు, పూర్తిస్థాయిలో కూడా తమ గ్రామం చుట్టుపక్కల నుంచి తిరిగి తీసుకెళ్ళాలి. తమ గ్రామం నుంచి తీసుకెళ్తే కనుక మీకు అందరికీ కూడా పూర్తిస్థాయిలో కూడా పెద్ద ఎత్తున వాళ్ళందరికీ కూడా చిత్రహింసలకు ఇబ్బంది చేస్తామని చెప్పి వాళ్ళని కూడా బెదిరించిన పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనా చూసుకుంటే కనుక ఇవాళ నందలూరు మండలం పొత్తపి గ్రామంలో అయితే కనుక ఇవాళ గణేష్ నిమజ్జనానికి సంబంధించి అయితే కనుక అంగరంగ వైభవంగా వెళ్తున్నటువంటి ఏదైతే హరిజనవాడకు సంబంధించినటువంటి దళితులు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా నిమజ్జనం చేస్తుంటే వాళ్ళపైన అయితే కనుక మరో వర్గం కూడా పూర్తిస్థాయిలో కూడా దాదాపు ఆ దాడిలో కూడా దాదాపుగా నలుగురికి 5 మంది కూడా గాయాలు కావడం
రైట్ సుధీర్, ఒక పక్క హిందూ ధార్మిక సంఘాలు కూడా చెప్తున్నాయి అందరూ పండుగ చేసుకోవాలా, హిందూ పండుగ మొట్టమొదటి పండుగ, హిందువులకు వచ్చేటటువంటి పండుగ, అట్లాంటిది ఒక దళిత వాడలో ఈ విధంగా వాళ్ళని వేధించడం, వాళ్ళకి అగ్రవర్ణాలు ఈ విధంగా చేయటం వల్ల పోలీసులు ఎలా స్పందిస్తున్నారు?
మనం చూసుకోవచ్చు. ఏదైతే కొద్దిసేపు క్రితమే ఘటన జరిగింది, ఆ ఘటనకు సంబంధించి అక్కడి నుంచి ఏదైతే అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళు కూడా పూర్తిస్థాయిలో దళితులను కొట్టడంతో వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితులు కూడా పూర్తిస్థాయిలో పోలీస్ స్టేషన్ వెళ్ళడం జరిగింది. ఆ పోలీస్ స్టేషన్ వద్ద దాదాపుగా 20 నుంచి 20 నిమిషాల పాటు అక్కడే వెయిట్ చేయడం జరిగింది. అయితే పోలీసులు కూడా పూర్తిస్థాయిలో ఇప్పటికీ ఈ ఘటనకు సంబంధించి కేసు ఫైల్ చేయని పరిస్థితి అయితే ఉంది. అయితే కేవలం అక్కడ ఉన్నటువంటి దళితులు ఒకటే చెప్తున్నారు, కేవలం మేము దళితులం మాత్రమే, దళితులం అనే ఉద్దేశంతోనే పోలీసులు కూడా కేసు నమోదు చేయలేదు. ఇప్పటికైనా అధికార యంత్రాంగం కూడా స్పందించి ఖచ్చితంగా మా మీద దాడి జరిగింది, ఈ దాడికి సంబంధించిన దానిపైన కూడా కేసు నమోదు చేయాలని చెప్తున్నారు. రేపు ఏదైతే ముఖ్యంగా జిల్లా కలెక్టర్ కావచ్చు, అలాగే ఎంఆర్ఓ కావచ్చు, వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళ దగ్గర కూడా పూర్తిస్థాయిలో వెళ్తాం, ఖచ్చితంగా మా మీద దాడి జరిగింది, ఆ దాడికి సంబంధించిన ఘటనపై కేసు నమోదు చేయాలని చెప్పి వాళ్ళు కూడా కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే మనం చూసుకోవచ్చు ఆ గ్రామానికి ఇప్పటికే ఆ పొలిటికల్ లీడర్ కూడా చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే అటు ఎవరైతే దళితులు కావచ్చు, మరోపక్క మరో వర్గం ఉందో ఆ వర్గాన్ని కూడా పూర్తిస్థాయిలో పిలిచి ఆ పెద్ద మనుషుల ఎదుట కూడా పూర్తిస్థాయిలో పంచాయతీ చేసే దిశగా అక్కడ అడుగులు వేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఏదేమైనా చూసుకోవచ్చు, వాళ్ళ జరిగినటువంటి దాడికి సంబంధించి పోలీసులు కేసు నమోదు చేస్తారా లేదా అని దానిపైన కూడా పెద్ద సస్పెన్సే ఇక్కడ ఉందని మనం చెప్పుకోవచ్చు. అయితే వినాయక చవితి పండుగ అంటేనే పూర్తిస్థాయిలో చిన్న పెద్ద తారతమ్యం లేకుండా చేస్తున్నట్టు ముఖ్యంగా ఓ పక్క ఎవరైతే మనం చూసుకోవచ్చు పెద్దలు కూడా పూర్తిస్థాయిలో మత సామరస్యానికి అతీతంగా పూర్తిస్థాయిలో వినాయక చవితి జరుపుకోవాల్సిన నేపథ్యంలో కూడా అలాంటిది ఇలాంటి ఘర్షణలు చేయడం కూడా.
రైట్.